గణానాం త్వా గణపతిమామయ కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశన్నోద్భిస్సీదసాదనో. జయ వీర బ్రహ్మ జయ గోవిందమాంబ జయ. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము చెప్పుకోబోయే విషయం ఏంటంటే, రాసులు 12 రాసులు. ఇవి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాసులు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇది దీంట్లో భాగంగా 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 గ్రహాలు కూడా ఏంటంటే రవి, చంద్ర, కుజ, బుధ, guru, శుక్ర, శని, రాహు, కేతువు. వీటన్నిటికీ మూల ఆధారంగా ఏంటంటే నక్షత్రాలు 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాలకి ఆది దైవులు ఉంటారు. వాటికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే నక్షత్రాలకి ఆది దైవులు ఎవరు, ఇవి మనం చెప్పుకోబోయే విషయము. ముందుగా ఈ 20 నక్షత్రాలు వచ్చేసి అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషము, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు. ఇవి 27 నక్షత్రాలు. ఈ నక్షత్రాలకి ఆది దైవాలు ఒకటి అశ్విని నక్షత్రానికి అశ్విని దేవతలు, భరణి నక్షత్రానికి యముడు, కృతిక నక్షత్రానికి అగ్ని, రోహిణి నక్షత్రానికి ప్రజాపతి, మృగశిర నక్షత్రానికి చంద్రుడు, ఆరుద్ర నక్షత్రానికి రుద్రుడు, పునర్వసు నక్షత్రానికి అదితి, పుష్యమి నక్షత్రానికి బృహస్పతి, ఆశ్లేష నక్షత్రానికి సర్పం, మఖ నక్షత్రానికి పితృదేవతలు, పుబ్బ నక్షత్రానికి భృగుడు, ఉత్తర నక్షత్రానికి ఆర్యముడు, హస్త నక్షత్రానికి సూర్యుడు, చిత్త నక్షత్రానికి విశ్వకర్మ, స్వాతి నక్షత్రానికి వాయువు, విశాఖ నక్షత్రానికి ఇంద్ర, అనురాధ నక్షత్రానికి మిత్ర, అనురాధ నక్షత్రానికి మిత్ర, జ్యేష్ఠ నక్షత్రానికి ఇంద్ర, మూల నక్షత్రానికి నైరుతి, పూర్వాష నక్షత్రానికి ఉదకాలు, ఉత్తరాష నక్షత్రానికి విశ్వదేవతలు, శ్రవణ నక్షత్రానికి విష్ణువు, ధనిష్ట నక్షత్రానికి వసువుల, శతభిష నక్షత్రానికి వరుణుడు, పూర్వభద్ర నక్షత్రానికి అజైక పాదుడు, ఉత్తరాభద్ర నక్షత్రానికి అహిర్బుద్ధ్యుడు, రేవతి నక్షత్రానికి పూషుడు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి 20 నక్షత్రాలకి ఆదిదేవులు చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ వ్యవహారిక నామానికి కానీ వ్యవహార నామానికి కానీ ఈ యొక్క జన్మ నక్షత్రం కానీ నక్షత్రాలు చూసుకుంటాము. తర్వాత ఈ యొక్క లగ్నం పెట్టేటప్పుడు అభిజిత్ లగ్నం అని ఎక్కువగా అంటుంటాం మనము. ఈ అభిజిత్ లగ్నం కూడా నక్షత్రం కిందికి వస్తుంది. అందరూ లగ్నం కిందికి అభిజిత్ లగ్నం 11:30 దాటితే ఉదయము అభిజిత్ లగ్నం అని పెడుతున్నారు. కానీ అభిజిత్ లగ్నానికి బదులు అభిజిత్ నక్షత్రం కూడా అనబడుతుంది. దీనికి ఆదిదేవులు బ్రహ్మ. ఇది వాడుకలో లేదు. అసలు అందరు తెలిసింది ఏంటంటే 20 నక్షత్రాలు. దీని 20 నక్షత్రం కిందికి అభిజిత్ లగ్నం అంటాము. కానీ అభిజిత్ నక్షత్రం కూడా అనబడుతుంది దీన్ని. శ్రీమాత్రే నమః.